chicken dum biryani ఇంట్లోనే సింపుల్గా టేస్టీగా ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలాగా ఎలా చేయాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ముక్కలు అయితే చాలా బాగా కుక్ అయ్యాయి. రైస్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా అయితే మనము గ్రేవీకి కావాల్సినవి అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర, రెండు మూడు పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బాగా గుజ్జులాగా పట్టుకోవాలి. ఇలాగ పట్టుకున్న ఈ గ్రేవీని పక్కన పెట్టేసుకొని ముందుగా చికెన్ని మ్యాగ్నేట్ చేసుకోవడానికి బాగా వాష్ చేసిన చికెన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఆ గిన్నెలోకి సరిపడినంత పెరుగు వేసుకోవాలి. సరిపడినంత అంటే ఒక చిన్న కప్ అంత పెరుగు వేసుకోండి. కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు, కొద్దిగా మసాలా పొడి, మనం మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న గ్రేవీ కూడా వేసేసుకొని చికెన్ మసాలా ఇంకా అలానే బిర్యానీ మసాలా కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ముక్కలకి మనం వేసిన ఈ ఈ పొడులు ఇంకా ఈ గ్రేవీ అనేది బాగా పట్టే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, ఒకవేళ సరిపోకపోతే కారం కూడా వేసుకోవాలి. ఒక గరిటె వేసాను నేను. ఇంకా లాస్ట్లో నిమ్మకాయ కూడా ఒక స్పూన్ వరకు పిండుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం రైస్ కుక్ చేసుకోవడానికి దమ్ పెట్టాలంటే రైస్ కుక్ చేసుకోవాలి కదా. రైస్ కుక్ చేసుకోవడానికి ఒక పెద్ద గిన్నెలోకి వాటర్ పోసుకొని రెండు బిర్యానీ ఆకులు, కొద్దిగా పుదీనా, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని వాటర్ని మరిగించుకోవాలి. వేరే వైపు వాటర్ మరుగుతున్నప్పుడు మనం ఇంకొక వైపు బిర్యానీ గిన్నె ఉంటుంది కదండి పెద్దది, అది పెట్టేసుకొని ఆయిల్ సరిపడినంత వేసుకొని బిర్యానీ ఆకులు ఇంకా మసాలా వేసుకొని అవి బాగా ఫ్రై అయ్యే వరకు మిక్స్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలుపుకొని ఒకసారి మూత పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా ఇప్పుడు మనము ఈ వాటర్ని చూద్దాము, మరుగుతున్నాయి కదా. ఇలా మరుగుతున్నప్పుడు కడిగి పక్కన పెట్టుకున్న బియ్యాన్ని మరుగుతున్న నీళ్ళల్లో వేసుకోవాలి. వాటర్ ఎక్కువగా ఉండాలి అండి, ఎందుకంటే మనము నైంటీ పర్సెంటేజే ఉడికిస్తాం కాబట్టి వాటర్ ఎక్కువగా ఉండాలి. ఇంకా ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇలాగ మరిగించుకోవాలి. ఇప్పుడు ఆ రైస్ మీద మూత పెట్టేసి chicken బాగా కుక్ అయిందండి, చూసారు కదా. ఇలాగ కుక్ అయినప్పుడు ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకొని ఇప్పుడు కొత్తిమీర, కరివేపాకు, పుదీనా లైట్గా చల్లుకోవాలి. ఇలా చల్లుకొని ఒకసారి బాగా కలిగి తిప్పుకోవాలి. ఇలాగ ఒకసారి బాగా కలిగి తిప్పుకున్న తర్వాత మసాలా పొడులు ఉంటాయి కదండి, మసాలా పొడి ఇంకా చికెన్ మసాలా, బిర్యానీ మసాలా కూడా వేసుకొని ఒకసారి తిప్పుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు మనము ఈ చికెన్ని విడిగా తీసుకోవాలన్నమాట. మనం దమ్ పెట్టుకోవాలంటే ఈ చికెన్ని కొంచెం ఉంచుకొని అడుగున మొత్తం తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ కూడా కుక్ అయిపోయింది. వాటర్ని వంపేసుకొని ఓన్లీ వాటర్ మొత్తం వంపేసుకొని ఓన్లీ రైస్ని వేసుకోవాలండి, లేకుంటే మొత్తం గుజ్జు గుజ్జు అయిపోతుంది. వాటర్ మొత్తం వంపేసుకున్న తర్వాత రైస్ పొడి పొడిలాడుతున్నప్పుడు ఇలాగ ఒక లేయరు chicken, ఒక లేయరు రైసు, కొత్తిమీర పుదీనా చల్లుకొని మళ్ళీ చికెన్ని యాడ్ చేసుకొని మళ్ళా రైస్ యాడ్ చేసుకొని కొంచెం పుదీనా కొత్తిమీర చల్లుకొని మళ్ళీ ఇంకా chicken ఉంటే పైన యాడ్ చేసుకొని మరలా దానిపైన ఇంకొక లేయర్ రైస్ వేసుకొని ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర పుదీనా అలానే బిర్యానీ మసాలా chicken మసాలా అవన్నీ యాడ్ చేసుకోవాలి. ఇంకా లాస్ట్లో ఇది చూసారా, లేయర్గా వేసాను చూసానా ఈ వాటరు, ఇది చికెన్లో వచ్చిన జ్యూస్ అన్నమాట. అది మీరు తీసి పక్కన ఉంచుకొని ఇలాగ వేసుకోండి. కలర్స్ అలాంటివి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలాగా ఆ జ్యూస్ని అలా యాడ్ చేసుకుంటే టేస్ట్ వస్తుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. ఇంకా అలా పెట్టేసిన తర్వాత మూత పెట్టేసి దమ్ము కోసం పైన బరువు పెట్టాలి. పెట్టేసి అలాగా మీడియం ఫ్లేమ్లోనే ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు అలానే వదిలేసుకుంటే రైస్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. చూసారు కదా, నాకైతే రైస్ బాగా కుక్ అయింది. ఇంకా chicken పీసెస్ కూడా బాగా ఉడికాయి ఈ రైస్లో. చికెన్ని చూపిస్తా చూడండి, చాలా బాగా కుక్ అయింది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇది అడుగున పీస్ అండి, చూసారు కదా. ఇలాగా ఫ్రై అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా వస్తుంది ముక్కకి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. మీకు నచ్చితే లైక్ చేయండి. Thanks for watching this video. Subscribe my channel for more videos.